నమస్తే, welcome to N99 news. Medak జిల్లా కొల్చారం మండల కేంద్రంలో కొల్చారం మండలం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏదైతే 200 యూనిట్ల ఫ్రీ కరెంట్ అని హామీ ఇవ్వడం జరిగిందో అట్టి జీరో బిల్లును లాంఛనంగా ప్రారంభించిన కొల్చారం మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నాగులవారి మల్లేశం గౌడ్ మాట్లాడుతూ 6 గ్యారంటీలు ఎలక్షన్ ముందు మాటిచ్చిన కాంగ్రెస్ పార్టీ వాటిని అమలు పరుస్తూ మాట నిలబెట్టుకున్న పార్టీగా కాంగ్రెస్ పార్టీ ముందు వరుసలో ఉండటం ఒక కాంగ్రెస్ పార్టీ నాయకులుగా కార్యకర్తగా గర్వపడుతున్నారు. గత పాలకులు ఇచ్చే హామీలను 10 ఏళ్లు అధికారంలో ఉండి కూడా ఏ ఒక్క హామీ కూడా పూర్తి స్థాయిలో అమలు చేయలేదని, వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా తెలంగాణలో అత్యధిక ఎంపీలు గెలిపించుకొని తెలంగాణ గళాన్ని వినిపించి సోనియా గాంధీ గారికి కానుక ఇవ్వడానికి ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త శక్తివంతులు లేకుండా చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు దేవన్నగారి శేఖర్, మండల కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు ముత్యంగారి గోవర్ధన్, మండల కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి గంగాసాని మహేశ్వరరెడ్డి, అసన్నపల్లి మాజీ సర్పంచ్ మన్నె శ్రీనివాస్, మెదక్ ఏఎంసీ మాజీ డైరెక్టర్ ఆది నాగేశ్వరరావు, కొల్చార గ్రామ శాఖ అధ్యక్షులు మాజీ సర్పంచ్ ఆశన్నగారి శ్రీశైలం, కొల్చార మండలం మైనార్టీ సెల్ మండల అధ్యక్షుడు సయ్యద్ అక్రమ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు డాక్టర్ బాలరాజు, గంధం కృష్ణ, ఎలక్ట్రికల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఎలక్షన్ హామీలో 6 గ్యారెంటీలు ఇచ్చారో, ఇదివరకు మహిళలకు బస్సు ఫ్రీ మరియు 5 లక్షల నుంచి 10 లక్షల ఆరోగ్యశ్రీ అమలు చేయడం జరిగింది. మొన్న చేవెళ్ల సభ ద్వారా సచివాలయం ద్వారా 27వ తారీఖు నాడు ఉచిత కరెంటు బిల్లు 200 యూనిట్లున్న ప్రతి ఇంటికి ప్లస్ మళ్ళా 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ రెండు కూడా కార్యక్రమాలు అమలు చేయడం జరిగింది సచివాలయం నుంచి.
బయట ఉంది. వస్తున్నా వస్తున్నా.
నేటి రోజు కొల్చారం మండల కేంద్రంలో ఈరోజు మన ఎలక్ట్రికల్ సిబ్బంది వారు జీరో బిల్ మొదలు పెట్టడం జరిగింది. ఇది మండల కాంగ్రెస్ పార్టీ తరఫున వాళ్ళని స్వాగతిస్తూ, ఏదైతే మాట ఇచ్చిన పార్టీగా అమలు చేసే పార్టీగా కాంగ్రెస్ పార్టీ మాట నిలుపుకున్న పార్టీ, అందుకే ప్రజలు ఆదరించి అధికారం ఇచ్చారు. రేపు రాబోయే ఎన్నికల్లో కూడా ఇంకా 2 హామీలు కూడా కంప్లీట్ చేసి పార్లమెంట్ ఎన్నికల్లో మన తెలంగాణలో కూడా అత్యధిక ఎంపీలు గెలిచి కాంగ్రెస్ పార్టీ సత్తా చాటవలసిన టైం ఉంది. దయచేసి ఇటు అవకాశాన్ని అందరూ కూడా ఉపయోగించుకొని జీరో బిల్ అప్లికేషన్ చేయని కూడా తిరిగి చేయాల్సిందిగా కోరుతూ, ఈ సందర్భంగా నాతో పాటు పాలు పంచుకున్న మా కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.